హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Surendra mobiles. ఏం నడుస్తుందంటే ట్వెల్వ్ ప్రో సీజన్ నడుస్తుంది. ఒప్పో కంపెనీ వారి ట్వెల్వ్ ప్రో లాంచ్ రేపే. మనకి ఈరోజు సాయంత్రం పూట స్టాక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీని ఆఫర్ అనేది మనం ప్రకటించడం జరుగుతుంది. ట్వెల్వ్ ప్రో మొబైల్ ఎవరైనా సరే మన దగ్గర కొన్న వాళ్ళకి లాంచింగ్ సందర్భంగా ఎవరైనా ముందర అడ్వాన్స్ బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అండి. తర్వాత వాళ్ళకి ఎవరికి కూడా ఉండదు. ఇరవై ఐదో తారీఖు దాకా మాత్రమే ఈ ఆఫర్ ఇస్తాం అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్న వాళ్ళకి. అండ్ అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్న వచ్చిన కొనుక్కున్న వాళ్ళకి కూడా ఆఫర్ ఇస్తాం. ఇది ఇరవై ఐదో తారీఖు దాకా మాత్రమే. ఎవరైనా సరే ఫ్రీ బుకింగ్ చేసుకోకపోతే ఇంకా తొందరగా వచ్చి ఫ్రీ బుకింగ్ చేసుకోండి. ఫ్రీ బుకింగ్ చేసుకున్న వాళ్ళకి వన్ టైం స్క్రీన్ రీప్లేస్మెంట్, అంటే మొబైలు కింద పడి పగలగొట్టుకున్నా సరే ఆరు నెలల పాటు స్క్రీన్ రీప్లేస్మెంట్ ఫ్రీగా చేయిస్తాం కంపెనీలోనే, ఎటువంటి ఒక రూపాయి ఛార్జెస్ లేకుండా ఒప్పో కంపెనీ స్టోర్ రూమ్లో చేయిస్తారు చూడండి నేను కనుక చెప్తే. అండ్ దాంతోపాటు power bank, buds, boAt company buds and Salpido company power bank, twelve pro series ఏదైనా సరే twelve G B RAM two fifty six కానీ twelve G B RAM five twelve కానీ ఈ రెండు సిరీస్లో ఏది తీసుకున్నా సరే ఈ రెండు గిఫ్ట్స్ ఫ్రీగా ఇస్తాం. ఆన్లైన్ ప్రైస్కే ఇస్తాం. క్రెడిట్ కార్డ్ ఆఫర్ ఉంటే క్రెడిట్ కార్డ్ ఆఫర్ ఇస్తాం అండ్ డెబిట్ కార్డ్ ఆఫర్ ఉంటే డెబిట్ కార్డ్ ఆఫర్ ఇస్తాం. ఈఎంఐ క్రెడిట్ కార్డ్ ఈఎంఐ ఉంది, డెబిట్ కార్డ్ ఈఎంఐ ఉంది, బజాజ్ ఫైనాన్స్ ఆఫర్ ఉంది అండ్ టీవీఎస్ ఫైనాన్స్ ఉంది, సురేంద్ర ఫైనాన్స్ ఉంది. సో ఈ ప్రతి ఒక్కటి మన దగ్గర అయితే ఫైనాన్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఎవరైనా కావాలనుకుంటే మాత్రం బుక్ చేసుకోండి. అడ్వాన్స్ బుక్ చేసుకుంటే మన దగ్గర సో కింద పడి మీరు పగలగొట్టుకున్నా సరే డిస్ప్లేని ఫ్రీగా one time screen replacement six months టైంలో ఫ్రీగా మార్చివ్వబడుతుంది. అది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి ఒక్క రూపాయి సర్వీస్ ఛార్జ్ లేకుండా విత్ షోరూమ్ కంపెనీది, అంటే నార్మల్ది ఏదో డూప్లికేట్ డిస్ప్లే ఇట్లాంటిది కాదు, కంపెనీ షోరూంలోకి వెళ్ళి డిస్ప్లే వేయించుకోవచ్చు. సో ఇది మీరు దయచేసి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, త్వరపడండి. ఈ ఆఫర్ ఈరోజు లాస్ట్, ఎవరైతే తొమ్మిది గంటల లోపు అడ్వాన్స్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుంది, ఎవరికంటే వాళ్ళకి ఆఫర్ వర్తించదు. అండ్ మన దగ్గర స్పెసిఫిక్గా ఈ ఆఫర్ మాత్రమే ఉంది. అండ్ దాంతోపాటు ఈ రెండు ఆఫర్లు కూడా మనం ఇస్తున్నాం. అంటే మీకు one time screen replacement offer చెప్పాలంటే మినిమం ఒక మూడు వేల ఐదు వందలు నాలుగు వేల రూపాయలు అయింది డిస్ప్లే ఆఫర్కి. అండ్ ఈ పవర్ బ్యాంక్ ఒక వెయ్యి రూపాయలు, బ్లూటూత్ పదహైదు వందలు. సో మీరు చెక్ చేసుకున్నట్లయితే ఒకసారి చెక్ చేసుకోండి, ఎంత నాలుగు వేల రూపాయలు ప్లస్ వెయ్యి రూపాయలు, ఐదు వేలు ప్లస్ పదహైదు వందలు, ఆరు వేల ఐదు వందల రూపాయల దాకా మీకు వర్త్ ఫ్రీగా, ఎటువంటి ఒక రూపాయి ఎక్స్ట్రా కట్టకుండా ఆన్లైన్ ప్రైసే ఇస్తూ ఫ్రీగా. అండ్ ఒకవేళ క్రెడిట్ కార్డ్ ఆఫర్ ఉందంటే టెన్ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది. సో ఒక మూడు వేల రూపాయలు, ఆరు వేలు ఒక చిల్లర, ఒక మూడు వేలు, దగ్గర దగ్గర పదివేల రూపాయలు వర్త్ చేసే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి అసలు మిస్ చేసుకోవద్దు, ఈ ఆఫర్ మళ్ళా రాదు. Thank you.